బాలు మీనాని మీనా మీనా అంటూ పిలుస్తాడు. మీనా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఏమండి చెప్పండి ఏంటి పిలిచారు అని చెప్పి తను అడుగుతుంది. వెంటనే అది గమనించిన సత్యం అక్కడే ఉండి ఇలా అంటాడు, ఒరే బాలు చూసావా నీ భార్య నిన్ను ఎంత ప్రేమగా పిలుస్తుందో, ఏమండి అని పిలిచిందిరా అని చెప్పి తను అంటాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి ఓహో మీకు ఇది మాత్రమే తెలిసింది నాన్నగారు, మీరున్నారు కాబట్టి తను అలా పిలిచింది, మీరు లేరు అనుకో నన్ను ముళ్ళ కంప ఆ కంప ఈ కంప అంటూ పిలిచేది, మరీ ప్రేమ ఎక్కువైందనుకో ఒరేయ్ రారా పోరా దొంగ సచ్చినోడా అని కూడా పిలుస్తుంది అని చెప్పేసి తను అలా ఎటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోనే బాలు వాళ్ళ నాన్నమ్మ పైకి లేచి ఒరేయ్ నువ్వు చాలు కానీ పక్కకు తప్పుకోరా అంటూ తనని పక్కకి నెట్టేసి ఇలా అంటుంది, అమ్మ మీనా కాలు నొప్పి ఎలా ఉంది తగ్గిందా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే మీనా ఉండి పర్లేదు బామ్మగారు ఇప్పుడు తగ్గిపోయింది అని చెప్పి తను అనగానే అదంతా అక్కడే ఉండి చూస్తున్న ప్రభావతి వామ్మో ఇలా ప్రేమలేంటో ఏమో, ఇవన్నీ చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, తొందరగా నేను వచ్చిన పని పూర్తి చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోతే బాగుండేది అని చెప్పి తను చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు వాళ్ళ నానమ్మ మీనాతో ఇలా అంటుంది, అమ్మ మీనా ఈరోజు ఏం తెప్పించమంటావు వంటకి, చేపలు తెప్పించనా మటన్ తెప్పించనా అని చెప్పేసి తను అడగగానే బాలు ఉండి ఆ చెప్పు మీనా చేపలు కావాలా మటన్ కావాలా అని చెప్పి తనను కూడా అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఇంకా సత్యం ఉండి ఇలా అంటాడు, అమ్మ ఏది తెప్పించినా మీ వరకే తెప్పించుకోండి, మేము ఉండట్లేదు, మేము వెళ్ళిపోతాం ఇప్పుడు అని సత్యం అంటాడు. అప్పుడు వెంటనే వాళ్ళ అమ్మ ఉండి అదేంట్రా అప్పుడే వెళ్ళిపోతారా అని చెప్పేసి తను అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే సత్యం ఉండి ఆ వెళ్ళాలమ్మా నాకు ఫంక్షన్ గురించి మాట్లాడేది ఉంది అని చెప్పి తను అంటూ ఉంటాడు. ప్రభావతి ఏమో ఇంకా మనసులో ఇలా అనుకుంటుంది, అదేంటి ఈయన అప్పుడే వెళ్ళిపోదామంటాడు, నేను వచ్చిన పని కానే కాలేదు, డబ్బులు అడగనే లేదు ఎలా అని చెప్పి తను ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఎప్పుడు వెళ్తారు ఏంటి అసలు డబ్బులు అడుగుతుందా లేదా, నెక్స్ట్ వీడియో చూడండి.